పంతొమ్మిది వందల అరవై రెండులో గోదావరి నదీ ప్రాంతంలోని కొన్ని లంక గ్రామాల్లో జరిగిన గొడవల వల్ల సామాన్యుల జీవితాలు చల్లా వేళ తెలియదమ్మా ఎవరో వదిలేసి మనం పెంచుకున్నామా ఆడదానిలో పుట్టినందుకు నా బతికే ఎట్టాడుచింది రేపు నీ బతుకేటది ఇది ఆడపిల్లే తీసుకెళ్ళి ఎవరికన్నా ఇచ్చాయి లేదా ఎవరికన్నా అమ్మాయి కొన్ని రోజులు ఈ బాధలు తప్పుతాయి అమ్మేయాలమ్మా దానికంటూ అమ్మా నాన్నని రాసి పెట్టే ఉంటారు వెళ్ళాలకిచ్చాయి అదేదో సేతికిత్తా ఉంటే లక్క పిడతను తీసుకున్నట్టు తీసేసుకుంటున్నావు తీసేసుకోగానే కాదు దానికి ప్రాణం ఉంటదని తెలీదా పెంచాలని తెలీదా మా ముత్తమ్మ పేరు లక్ష్మీ తాయారు దీని పేరు అదే తాయి తాయి మీరు పూలు ముట్టుకోవడం ఎవరికన్నా కుదిరితే నాకు కుదిరింది కొండహేమ ఉండాలరా

అవసరం అయితే నలుగురు కొట్టి నాలుగు మిత్రులు సంపాదించుకునే ధైర్యం చెప్పలేని సర్గా తెలుసు నాలుగు రోజులు మందులు పెట్టారు మీకు చేయాలమ్మా రామ్మా కూర్చో ఇదిగో ఇదే గౌరీ సుబ్బన్న కూతురు ఎలా బతికి నోడ్లయ్యా జరిగింది వదిలే ఈ కానిచ్చి జరిగే చూసుకోవాలి కదా మంచి నీళ్లు కావాలి ఇప్పుడే తెత్తానమ్మా ఆధారికి ఆ ఒడ్నైనా ఈ ఒడ్నైనా చుట్టుపక్కల పదిహేను ఓళ్ళకి సత్తిరంగా అయ్యే రాజు ఆయన కిరీటం పెట్టుకుంటారా పెట్టుకోరు ఆయనకి ఇష్టం ఉండదు प्रजा <tosmusi> विजयोत्व सभा अस्यना ఆకలి మీద పోరాడదాం అంటే కడుపు నిండట్లేదు అరాజకం మీద అంటే ఓట్లో మందు తప్ప నెత్తులు లేదు ఇక్కడికి వేరే గోడల మీద చెప్తారు తర్వాత నెత్తులు చెప్తాం పంతొమ్మిది మార్చి ఇరవై ఒక మహానాయకుడు పార్టీ పెట్టి సామాన్యుడి జీవితంలో ఆశ నింపిన వేళ తెలుగు యువతకు అభినందనం తెలుగు మమతకు అభివాదనం తెలుగు జాతికి శుభాభినందనం హరిజన గిరిజన దళిత వర్గాలు రామారావు నిన్నే కదరా మాట్లాడింది అప్పుడే పార్టీ సూపర్ వేసేస్తున్నారట పార్టీ పెట్టింది ఎవరి కోసం తెలుసా ఐదు రూపాయలు పది రూపాయలు కొట్టి ఆఫరం చేసి నీలాంటి వాళ్ళ కోసం కాదు కోసం మా కోసం పెట్టాడు పార్టీ వచ్చిన పెట్టేది నిన్నే సరలేవో కాదు పార్టీ ఇన్ఛార్జ్ గారు వస్తున్నారండి మీకోసం ఎదురు చూస్తున్నాం అండి రాష్ట్రంలో రెండు వందల తొంభై మూడు నియోజకవర్గాలతో ఒక లెక్క దీంతో లెక్క అండి చాలా కాంప్లికేటెడ్ అండి ఇక్కడ కొట్టే ఉంటే మొత్తం రాష్ట్రానికి కొట్టేనట్టేనండి ఎవరు కష్టపడతాడు ఎమ్మెల్యే సీట్లు లైన్లో కూడా నుంచి అక్కర్లేదు డైరెక్ట్ గా తెచ్చేసుకోవచ్చు ఏరియా వాతావరణం గురించి ఎవరు నడితే కరెక్ట్ తెలుస్తుంది కొత్తగా పార్టీ పెట్టాడా పెట్టి ఏం బీగుదామని ఈ ఊరొచ్చి కొత్తగా ఎవరికి తెలియని రాజకీయాలు నిర్దామనే ఎవరి పాస్ట్ ఏంటో ఎవరి హిస్టరీ ఏంటో ఎవరి గొడవలు ఏంటో ఎంతమంది లెక్కేస్తారో ఇలా ఎంతమందిని ఎంక్వైరీ చేస్తారు కాదు కదా ఎవరో కొత్తగా ఆలోచించాలిగా ఏ పునాదుల మీద మీరు పార్టీ పెట్టారు ఏ ఆలోచనతో మీరు ముందుకెడుతున్నారు నువ్వు ఇప్పుడు ఏదో పార్టీ పెట్టి నలుగురికి సాయం చేసి అందరినీ ఉద్దరించడం మాట దేవుడరు ఒక జరిగిన విషయం చెప్తాను విను ఒక నూచులో పడి ఆకాశం తప్ప ఆదుకునేవాడు లేక అరిస్తే నిమిషంగా ఎక్కడికి ఎవరిది దాన్ని తీసుకొస్తావా తీసుకొస్తావ దాన్ని ఇలాంటిది ఒక కథ కాదు వంద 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 ఉన్నాయి ఎవడి బాధ తీరుస్తావు ఎక్కడో మారుమూలు ఉన్నవాడి బాధ కూడా నా బాధ అని చెప్పి కాపాడేంత ఇది ఉంది అది బికి నాలుగు దిక్కులు ఉంటాయి కానీ ఈ ఊరికి రెండే దిక్కులు ఒకడు సత్యరాంగ ఎవడైనా సరే ఈ రెండు దిక్కుల్లో పడి రావాల్సిందే ఒకడు చంపుతాడు రెండోడు కలబడి కసితో చంపుతాడు మొత్తానికి అన్నట్టు మీరు రాక ముందే మీ పార్టీ కోసం మా వాళ్ళు వెళ్ళిపోయారు ఏడు ఊర్ల దూరానికి జెండా కలపడేంత పెద్ద మొదటి చెత్త నా కొడకల్లారా ఎంత పలుపురా మీకు తల తల ధరదించిన కోడక ఎంత ధైర్యం ఉంటే ఆ సత్య సత్యరంగయ్య చెప్పాడని ఈడ చెడ్డ పెట్టాలనుకుంటారో ఈడ ఏం జరుగుతుందో నాకు తెలుసు ఈ నా కొడుకులందరూ మొదటి నుంచే ఆ సత్య రంగయ్య సంఖ్య నాకుతున్నారో అసలు సగం మందికి పైగా ఈ ఊళ్ళో జనాలు పదిహేను సంవత్సరాలుగా ఈ పైయనైనా గెలిపిస్తా వస్తున్నారు మరి బుద్ధి అయితే నీకున్నది పైచమా ఏయ్ లోపలే పెట్టి చెప్పేండి నా కొడుకులే అదేనా చపట్టు ఒకటి ఊళ్ళ రాజకీయాలు మెలుపుచెప్పేలా ఉంది వాళ్ళు మా మనుషులే కాబట్టి ఇక్కడ జరిగేవి కదల కదలగా సాయంత్రం చెప్తాను ఇప్పుడు సత్యరంగా బంధువు మీరు వెళ్ళిపోయి